ఏం తినేటట్టు లేదు, ఎక్కడా తిరిగేటట్టు లేదు. చిత్తశుద్ధి లేని పాలకుల పాలన ప్రజలకు అచ్చిరాదంతే. అమరావతి, పోలవరం, బంగారు భవిష్యత్తు వంటి పెద్ద కలలను పక్కన పెడితే ఈ పూట ఎలా గడుస్తోందో అని పేదలు, ఈ నెల ఏంటింత భారంగా గడుస్తుందని మధ్యతరగతి ప్రజలు అనుకుంటున్న దుర్భర పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. jagan గారి పాలన మొదలయ్యాక కష్టాలన్నీ పెరుగుతూ పోతున్నాయి. ఇసుక ధరలు పెంచినప్పుడు అడిగితే నిన్ను ఇల్లు ఎవడు కట్టుకోమన్నాడు అంటారని కిమ్మనకుండా ఉన్నారు. మద్యం ధరలు పెంచారేమని అడిగితే నువ్వు తాగుడు మానేయడానికే అంటారని తెలిసి ఊరుకున్నారు. మందు మానేయాలంటే డీఅడిక్షన్ సెంటర్లను పెట్టాలి గాని ధరలు పెంచడం ఏంటని అడగాలని ఉన్నా అడగలేకపోయారు. డెంగ్యూ జ్వరం వస్తే ఆసుపత్రుల్లో వేలకు వేలు ఖర్చు చేసుకున్నారే కాని ప్రభుత్వానికి బాధ్యత లేదా అని అడగడానికి ఓపిక చాలక అడగలేదు. కానీ ఇక అడగక తప్పట్లేదు. గత మూడు నెలల్లో కిలో కందిపప్పు డెబ్బై రెండు నుంచి నూట పది రూపాయలకు పెరిగింది. మినపప్పు ఎనభై ఐదు నుంచి నూట ముప్పై దాకా పెరిగి నిప్పులా మారింది. వేరుశనగ నూనె నూట నాలుగు నుంచి నూట ముప్పైకి పెరిగి మరుగుతోంది. ఇక ఎండుమిర్చి తొంభై నుంచి నూట ఎనభై ఐదుకి పెరిగి తినకముందే మంట పుట్టిస్తోంది. ఉల్లిపాయ అయితే కోయకుండానే కంట నీళ్లు తెప్పిస్తోంది. మొత్తంగా నిత్యావసరాల కోసం పెట్టే ఖర్చు ఈ మూడు నెలల్లో ముప్పై శాతం పెరిగింది. ఇది చాలదన్నట్టు ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచి ప్రజల మీద ఏటా ఏడు వందల కోట్ల భారం వేశారు jagan గారు. అయ్యా jagan గారు, మీరొచ్చి పరిశ్రమలు తెచ్చి ఉద్యోగాలేవైనా ఇప్పించారా అంటే అదీ లేదు. ఇప్పటికే తలసరి ఆదాయం పదిహేడు వేల మేర తగ్గి బతుకు భారమయ్యింది. పెరిగిన నిత్యావసరాల ధరలతో ఇటు ఇల్లు గడవని పరిస్థితి ఉంటే మూలిగే నక్క మీద తాటివేశారేమండి. మీకు మీ పార్టీ నేతలకు అవినీతి సంపాదన ఆసరా ఉందేమో కాని సామాన్యుడికి బస్సెక్కి పనికిపోతే కాని ఇల్లు గడవదండి. ఇప్పటికైనా ధరల నియంత్రణ చర్యలు తీసుకోండి. ఆర్టీసీ బస్సు ఛార్జీల పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి.